RBK channel చూస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఎన్ ఇమాన్యుయల్. నేను కాలేజ్ ఆఫ్ హార్టికల్చర్ వెంకటరామన్నగూడెంలో ప్రొఫెసర్ అండ్ హెడ్గా పనిచేస్తున్నాను. ఈనాటి కార్యక్రమంలో ముఖ్యమైన శీర్షిక గులాబీ పంటను ఆశిస్తున్న తెగులు. మొదటగా నల్లమచ్చ తెగులు. వాతావరణంలో తేమ ఎక్కువ ఉన్నప్పుడు, తర్వాత మనం ఓవర్ హెడ్ స్ప్రింక్లర్ వాడుతున్నప్పుడు ఈ నల్లమచ్చ తెగులు యొక్క శిలీంధ్రాలు బాగా స్ప్రెడ్ అయ్యి ఈ మొక్కంతటిగా వ్యాపింపచేస్తాయి. సో కాబట్టి మన వీటి నివారణకి మనం మొక్కపై ఉన్న పందిర్లు ఏముంటే మనం తీసివేయాలి. తర్వాత గాల్లో తేమ శాతం మనం తగ్గేటట్టు చూసుకోవాలి. వీటి నిరోధక రకాలు ముఖ్యంగా జవహర్ మరియు పూసా సోనియాలు మనం వాడుకొని వీటిని మనం నియంత్రించుకోవచ్చు. క్లోరోథైనిల్ కూడా మనము లీటర్కి 1 ml చొప్పున మనం కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చు. తర్వాత బూజు తెగులు ముఖ్యంగా కాండం, ఆకులు లేదా కొన్నిసార్లు పువ్వులపై చిన్న చిన్నగా కనిపిస్తాయి. తర్వాత దీని యొక్క ప్రభావం ఎక్కువ అయిన యెడల మొక్కంతటి కూడా ఈ బూజు తెగులు వ్యాపించడానికి ఆస్కారం ఉంటుంది. వీటి నివారణకై మనము ఆశించిన రెమ్మలు, కొమ్మలు, తర్వాత ఆకులు కూడా మనం కత్తిరించి వీటిని మనం పారవేయాలి. తర్వాత శీతాకాలంలో ఇది ఎక్కువ మనకి సంభవిస్తుంది కాబట్టి అప్పుడు మనం అప్రమత్తంగా ఉండాలి. తర్వాత తుప్పు తెగులు. ఈ తుప్పు తెగులు మొదటగా మనకి నారింజ రంగులో ఉంటూ తర్వాత తర్వాత ఇది ఆ మొత్తం ఆకంతా వ్యాపించి తుప్పుగా మారుతుంది. నివారణకే మనం సోకిన 14 రోజుల వ్యవధిలో నారింజ రంగులో మారుతుంది కాబట్టి మనం వీటికి కాపర్ ఆక్సీ క్లోరైడ్స్, ఆ తర్వాత కార్బన్ స్ప్రే చేసుకుని వీటి మనం నివారించుకోవాలి. ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు. మొదట్లో ఇది మచ్చలు మన ఏర్పడి దాని చుట్టూ కూడా ఒక రింగ్ ఫామ్లో ఫార్మ్ అవుతుంది. కాబట్టి దీని నివారణకు ఆకులో తేమ అనేది మనం బాగా తగ్గించుకోవాలి. తర్వాత ఈ తోటలో ఎక్కడెక్కడైతే పడిపోయిన ఆకులు ఉంటాయో అవన్నీ తీసి మనం నిర్మూలించుకోవాలి. తర్వాత పక్షికన్ను తెగులు అంటే ఇది ఎరుపు లేక ఊదా అంచులతో ఉన్న స్పాట్స్ ఉంటాయి కాబట్టి ఇది చివరకు ఆకంతా వ్యాపించి ఈ యొక్క మొక్కని బలహీనం చేస్తుంది. తర్వాత ముడత లేకపోతే బోట్రైటిస్ యొక్క శిలీంధ్రాలు ఈ వ్యాధి పాత పువ్వులు లేకపోతే పూల మొగ్గలు మరియు ఆకులు ముఖ్యంగా మొక్కల్ని బలహీనం చేస్తుంది కాబట్టి ఈ వ్యాధిని మనం తగ్గించాలంటే ఈ నీటి వ్యవస్థ అనేది బాగా మనం నియంత్రించుకోవాలి. వీటి నివారణకు ముఖ్యంగా తోటలో సోకిన మొక్కల పదార్థాలన్నీ తొలగించాలి. తర్వాత డెడ్ హెడ్ అంటే చనిపోయిన గాయపడిన పువ్వులన్నీ మనం తీసి ఏరి పారేయాలి. తర్వాత డైబ్యాక్ ఎండు తెగులు. ఎప్పుడైతే మనం కత్తిరింపులు చేస్తామో కత్తిరింపులు చేసిన ఆ ప్రదేశం నుంచి ఆ వెనక్కి భాగానికి పైనుంచి కింద భాగానికి కూడా మొక్కంతా ఎండిపోయే ప్రమాదం ఎంతైనా ఉంది. కాబట్టి వీటి నివారణకే మనం ముఖ్యంగా ఆశించిన కొమ్మలను తొలగించి కాపర్ ఆక్సిక్లోరైడ్ లేదా కార్బన్ డైఆక్సైడ్ మనం స్ప్రే చేసుకొని ఈ డైబ్యాక్ అనేది మనం నివారించుకోవచ్చు. తర్వాత టౌన్ గాల్ అంటే ఈ యొక్క పూలు ఎక్కడైతే ఉంటాయో వాటిని గాల్ ఫామ్ లోగా వీటిని మారిపోతుంటాయి అనమాట. సో దీని యొక్క నివారణకి మనం ఏం చేస్తామంటే రూట్ స్టాక్స్ అన్ని మనం చక్కగా మనం ఎంపిక చేసుకొని మనం వీటిని నివారించుకోవచ్చు. తర్వాత గులాబీ మొజాయిక్ అనేది ఇదొక వైరస్ తో సోకిన వ్యాధి కాబట్టి మనం ధృవీకరించబడిన లేకపోతే వైరస్ లేని మొక్కలను మాత్రమే మనం కొనుగోలు చేసి మనము వీటిని వాడుకోవాలి. కాబట్టి సరైన ధృవీకరించబడిన ఈ గులాబీ రకాలు మాత్రం మనం తీసుకొచ్చి సరైన దూరంలో మనం నాటుకోవాలి. 25 to 125 దూరంలోనే మనం గులాబీని వేసుకోవాలి. దగ్గర దగ్గరగా వేసుకుంటే ఏమవుతుందంటే ఈ తెగులు ఎక్కువగా పెరిగి వాటి వ్యాప్తి జరుగుతుంది. కాబట్టి సరైన స్పేసింగ్ మెయింటైన్ చేయాలి. తర్వాత ఓవర్ హెడ్ స్ప్రింక్లింగ్ అనేది మనం ఎక్కువగా వీటిని వాడుతుంటాం కాబట్టి అది కొంచెం నివారించుకుని, ఎందుకంటే ఈ శిలీంధ్రాలు, కీటకాలు ఇవన్నీ కూడా ఓవర్ హెడ్ స్ప్రింక్లర్ ద్వారా కూడా ఇది పెరుగుతూ ఉంటాయి. తర్వాత కొమ్మ కత్తిరింపులు చేసిన తర్వాత మనం సరైన యాజమాన్య పద్ధతులు పాటించకపోతే ఎండు తెగులు కూడా వచ్చే ప్రమాదం ఉంది. ఈ అవకాశం ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.